Hello friends, welcome to M S V R channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ తప్పనిసరిగా ఏంటంటే మనకు ఆగస్టు పదిహేను తేదీ నుండి మనకు ఒక కొత్త ఆప్షన్ అయితే విడుదల చేయబోతున్నారండి ప్రభుత్వము. అయితే ఈ ఆప్షన్ ద్వారా ప్రతి ఒక్కరు మీరు ఒక్కటి చేసుకుంటేనే మీకు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ అయితే వస్తుంది. అయితే మీరు ఆ ఆప్షన్ ఏంటి, మనం ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్లో డీటెయిల్స్ ఏమేమి ఉన్నాయో మీకు ఇక్కడ ఆ నోటిఫికేషన్ అయితే స్టిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనమిత్రలో కొత్త పెన్షన్ గ్రీవెన్స్ సదుపాయాన్ని అయితే మనకు ఆగస్టు పదిహేనవ తేదీ నుండి అయితే కల్పించబోతున్నారండి ప్రభుత్వము. ఆగస్టు పదిహేనవ తేదీ నుండి కేవలం కొత్త పెన్షన్లు గ్రీవెన్స్ కోసం మనమిత్ర యాప్లో ప్రత్యేక సదుపాయం ప్రారంభం కాబోతుంది. అయితే గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ అంటే సెర్ఫ్ అధికారులు ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. కొత్త పెన్షన్ దరఖాస్తులకు సంబంధించి అర్హత పత్రాలు లోపాలు, పేర్లు సవరణలు, రికార్డు లోపాలు వంటి సమస్యలు ఎదురైనప్పుడు ఇకపై ప్రత్యేకంగా కార్యకలాపాలను వెళ్లాల్సిన అవసరం అయితే లేకుండా మొబైల్లోనే మీ మనమిత్ర యాప్ ద్వారా అయితే మీరు ఫిర్యాదు అనేది చేసుకోవచ్చు. ఎలా ఎలా నమోదు చేసుకోవాలో మనకు ఇక్కడ క్లారిటీగా అయితే ఇచ్చారు. మనమిత్ర యాప్లోకి లాగిన్ అయ్యి న్యూ పెన్షన్ గ్రీవెన్స్ ఆప్షన్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సమస్యకు సంబంధించినటువంటి కేటగిరీని ఎంపిక చేసి అవసరమైనటువంటి వివరాలు కానివచ్చు, పత్రాలు అప్లోడ్ చేసి సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది. సంబంధిత అధికారి ఆ ఫిర్యాదును స్వీకరించి పరిష్కారానికి సంబంధించినటువంటి చర్యలు అయితే తీసుకుంటారు. ఈ యాప్లో స్టేటస్ను ట్రాక్ చేసే సౌకర్యం కూడా అయితే అందుబాటులో అయితే ఉంది. ప్ర ఇక్కడ ప్రయోజనాలు చూసుకున్నట్లయితే కార్యకలాప కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం అయితే ఉండదు. కొత్త పెన్షన్ సమస్య త్వరగా అయితే పరిష్కారం అవుతుంది. ప్రభుత్వ ప్రక్రియ పారదర్శకంగా మనకు పెరుగుతుంది. మనమిత్ర నంబరు కేవలం మనకు కొత్త పెన్షన్ గ్రీవెన్స్ కోసం ఇక్కడ మీకు ఇచ్చినటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ మీరు డైల్ చేస్తే చాలండి. మీకు దీనికి సంబంధించినటువంటి గ్రీవెన్స్కి సంబంధించి ఎలాంటి మీకు డౌట్ ఉన్నా కానీ వాళ్ళు క్లియర్ చేస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.